దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, ఈ ఉదయకాలమున ప్రభు పేట మీ అందరికీ కూడా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. గడిచినటువంటి రాత్రంతా దేవుడు కాపాడుతూ వచ్చారు. ఈ జీసస్ గ్రేస్ మినిస్ట్రీ తరఫున మీ అందరికీ ప్రభు పేట శుభములు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని వాక్యపు వెలుగులో ఒక మాట మనం నేర్చుకుందాం. యెషయా గ్రంథము 41వ అధ్యాయం 10వ వచనంలో రాయబడుతుంది, నీవు నా దాసుడు అనియు నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకుంటున్నానియు నేను నీతో చెప్పి ఉన్నాను. నీకు తోడై ఉన్నాను, భయపడకము. నేను నీ దేవుడనై ఉన్నాను, దిగులు పడకము. నేను నిన్ను బలపరుతును, నీకు సహాయం చేయువాడను నేనే. నీతి అను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకుందును. ఇలా దేవుడు ఈ ఉదయకాలం మనకు ఒక వాగ్దానాన్ని ఇస్తాడు. నీవు నా దాసుడు అనియు నేను ఉపేక్షింపగా ఏర్పరచుకుంటున్నాను, నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను అంటున్నాడు. యాకోబుతో దేవుడు మాట్లాడుతున్నాడు. అబ్రహాము సంతానమైనటువంటి యాకోబా, నువ్వు భయపడకుము, నీకు నేను తోడై ఉన్నాను. నువ్వు భయపడకుము, నేను నీ దేవుడినై ఉన్నాను. దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయం చేయవాడు నేనే. నీతి అను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకుందును. దేవుడు మనకు తోడై ఉన్నాడని, దేవుడు మనకు బలపరిచేవాడని, దేవుడు మనకు ధైర్యాన్ని ఇచ్చేవాడని, సహాయం చేసేవాడని మాట్లాడుతున్నాడు. భయపడకుమంటున్నాడు ఆయన. దేవుడు మనకు తోడై ఉన్నాడంటే అర్థం ఏంటంటే భయపడొద్దని. మనం అన్ని విషయాల్లో భయపడతా ఉంటాము, నాకెవరు తోడులేడని అనుకుంటా ఉంటాం. కానీ దేవుడు మనకు తోడై ఉన్నాడని చెప్తా ఉన్నాడు. యోసేపుతో ప్రభు అంటున్నాడు, దేవుడు యోసేపుకు తోడైండని కనుక అతడు గొప్ప విజయం పొందాడు. అలాగే హిజ్కియాకు దేవుడు తోడైనాడు కనుక అతడు వెళ్ళిన స్థలమెల్లా జయము పొందాడు. ప్రభు అంటున్నాడు, మోషేకు తోడైన దేవుడు నీకు కూడా నేను తోడుగా ఉన్నాను, భయపడకము, దిగులు పడకము, నేను ఎడవను ఎడబాయనని చెప్తున్నాడు. నువ్వు అన్ని విషయాల్లోనూ భయం ఆ యొక్క కలిగినటువంటి జీవితాన్ని విడిచిపెట్టి దేవుడు ఉన్నాడనే ధైర్యంతో, ఆయన నాకు తోడున్నాడనే ధైర్యంతో భయపడకుండా ప్రభు సన్నిధిలో వెతుకుతూ ఉంటే ఈ ఉదయ కాలమున దేవుడు నీకు తోడుగా ఉంటాడు. నువ్వు అన్ని విషయాల్లో భయపడితే ఆయన తోడుగా ఉండలేడు. ఎందుకంటే నీవు భయపడినప్పుడు దేవుడు నీకు తోడుగా రాలేడు. ఇంకో విషయం గమనించాలి, దిగులు పడకము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయం చేయవాడని. దిగులు పడద్దు, నాకు అది లేదు ఇది లేదు, దిగులు పడద్దు, వారు నన్ను పట్టించుకోవట్లేదు, వీళ్ళు నన్ను పట్టించుకోవట్లేదు అని వేదన చెందద్దు. ఇంకోటి చెప్పినా నీకు, మానసిక వేదన ఎవరు నేను తీసేయలేరు. అందుకే దిగులు పడకూడదు. ఏ ఉన్నా లేకపోయినా దేవుడు ఉన్నాడనే ధైర్యంతో మనం నిలబడాలి.
దిగులు పడితే భయం వచ్చేసింది, దిగులు పడితే బలహీనత వచ్చింది, దిగులు పడితే వేదన వచ్చింది, దిగులు పడితే మానసిక ఒత్తిడి వచ్చింది. కనుక దిగులు పడద్దు. దేవుడు నాడు దేవుడు చెప్తున్నాడు కదా, నీకు సహాయం చేయవాడను నేనే. మనం దిగులు పడితే ఏం చేయలేము, వేదన పడితే అసలు ఏం చేయలేము. ధైర్యంగా ఉండాలి. నీకు సహాయం చేయవాడను నేనే అంటున్నాడు. నీతి అను నా దక్షిణ హస్తం నిన్ను ఆదుకును. ఎవరు నీకు సహాయం చేయకపోయినా దేవుడు నీకు సహాయం చేస్తాడు. దేవుడు ఎలాంటి పరిస్థితులైనా మనకు సహాయం చేసే దేవుడు అయినా. అందుకే దిగులు పడకూడదు. ఈ వాగ్దానాన్ని బట్టి మనం నేర్చుకునే పాఠం ఏంటంటే, దేవుడు ఉన్నాడు, నాకు ఆయన తోడుగా ఉన్నాడు, నేను భయపడను. దేవుడు నాకు తోడై ఉన్నాడు, నేను దిగులు పడను, నన్ను ఆయన బలపరుస్తానని చెప్తున్నాడు. నేను భయపడను, నాకు ఆయన సహాయం చేస్తానంటున్నాడు, నేను దిగులు పడను అనే ఆలోచన నీకు ఎప్పుడైతే వచ్చిందో ఖచ్చితంగా దేవుడు నీ పక్షం నుండి గొప్ప కార్యాలు జరిగిస్తాడు. అందుకని దేవుడు ఎవరికి తోడుగా ఉంటాడంటే, ఎవరిని బలపరుస్తాడంటే, ఎవరికి సహాయం చేస్తాడంటే ఆయన బిడ్డలకు ఆయన సహాయం చేస్తాడు. వింటున్నారా? ఆయన ఏర్పాట్లు నువ్వు ఉంటే, ఆయన ఉద్దేశంలో నువ్వు ఉంటే, ఆయన సంకల్పంలో నువ్వు ఉంటే, ఆయన యొక్క ప్రణాళికలో నువ్వు ఉంటే ఖచ్చితంగా దేవుడు నీకు తోడుగా ఉంటాడు. నువ్వు చేయాల్సిన పని ఒకటే, దేవుడు ఉన్నాడనే ధైర్యంతో ముందుకు నడవాలి. వాళ్ళని వీళ్ళని చూసి కలవరపడకుండా, దిగులు పడకుండా, పరిస్థితులను చూసి భయపడకుండా, సమస్యను చూసి అది పెద్దదిగా చేయదు. సమస్యని దేవుడిని పెద్దదిగా చేయాలి. సమస్యలు, రోగాలు, బలహీనతలు, ఇబ్బందులు, ఆర్థిక సమస్యలు, ఒత్తిడి, మానసిక ఒత్తిడి, నన్ను ఎవరు పట్టించుకోవట్లేదు, నా భర్త పట్టించుకోవట్లేదు, నా భార్య పట్టించుకోవట్లేదు, నా పిల్లలు పట్టించుకోవట్లేదు, నా వారు ఎవరు పట్టించుకోవట్లేదు, నా బంధువులు ఎవరు నా దగ్గర రావట్లేదు, నాతో ఎవరు మాట్లాడతలేదు, నన్ను ఎవరు కూడా చులకనగా చేస్తున్నారు, అందరూ హేళన చేస్తున్నారు, అందరూ అనేక రకాలుగా నన్ను చూస్తున్నారనే ఆలోచన నీకుందేమో. ఈ ఉదయకాలంలో దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. ఈ ఉదయకాలం నువ్వు భయపడొద్దు, ఆయన హస్తం నీకు తోడుగా ఉంటుంది. నువ్వు దిగులు పడొద్దు, నిన్ను విడిచిపెట్టాడు ఆయన. అందరు విడిచిపెట్టి వెళ్ళిపోయినా దేవుడు నిన్ను విడిచిపెట్టాడు. అందుకని దేవుడు తోడుగా ఉన్నాడు. నువ్వు దిగులు పడొద్దు, భయపడొద్దు. ఈ ఉదయ కాలమున ఆయన పాద సన్నిధికి వెళ్ళి ఆయన పాదాలు పట్టుకొని ప్రభువా అని అడిగితే దేవుడు అద్భుతమైనటువంటి కార్యం చేస్తాడు. ఒకటే మనకు శరణం, యేసయ్య పాదాలు, యేసయ్య పాదాలు, యేసయ్య పాదాలు పట్టుకున్నప్పుడు ఖచ్చితంగా ఆయన మార్గాలన్నీ సరళం చేస్తాడు. ఆయన కృప నీకు తోడుగా ఉండును గాక. ఆమేన్. జీవము గల తండ్రి, నీకు వందనాలు. మీ నామములో ప్రార్థిస్తున్న ప్రభా, ఈ ఉదయ కాలం మాకు తోడుగా, భయం లేకుండా నేనున్నానని చెప్తున్న దేవుడు, సహాయం చేసేవాడు చెప్తున్న దేవుడు. కనుక నీ కృప చేతిని మమ్మల్ని అందరినీ బలపరిచి అభిషేకించి ఉదయకాలపు దీవెనలతో నింపి ఆశీర్వదించి మీ హస్తం మాకు తోడుగా ఉంచిన.